వీధిలో మా తుట్టి గ్యాంగుతో దొంగ పోలీసాట ఆడుకుంటున్నా. నా చూపులన్నీ వీధిలోకి వస్తున్న వాహనాలపైనే ఉన్నాయి. నా ఎదురు చూపులు ఫలించి వీధి మలుపు తిరిగి బజాజ్ స్కూటర్ మీద టీవీగా వస్తున్న మా నాన్న కనిపించారు. అంతే, మీరు ఆడుకుంటూ ఉండండి రోయ్, నేను 10 నిమిషాల్లో వస్తాను అంటూ అందరికీ వినిపించేలా ఓ పెద్ద కేక వేసి ఒక్క ఉదుటున మా ఇంటికేసి పరుగులు తీశాను. స్కూటర్ అలా ఆగిందో లేదో ఇలా డిక్కీ తెరిచి వెతికేసి నాకు కావలసింది దొరకబుచ్చుకొని ఇంట్లోకి దౌడ తీశాను. స్కూటర్ దిగిన శబ్దానికి బయటికి వచ్చిన మా అమ్మ పాలకోవా డబ్బాతో ఇంట్లోకి పరిగెడుతున్న నన్ను చూసి, చిన్ని, నీకు కావాల్సిందొక్కటి ఇంట్లోకి తీసుకెళ్తే సరిపోయిందా? ఈ డిక్కీలోని మిగతా సరుకులు ఇంట్లోకి తీసుకురావటానికి ఓ చెయ్యి వేయొద్దు రా ఇలాగా అంటూ ఓ అరుపు అరిచింది. నాన్నకేసి తిరిగి, అయితే మీరు బజారు వెళ్ళేటప్పుడు మీ చెవిలో గుసగుసలాడుతూ అది చెప్పిన ఇదన్నమాట. ఇలా అడిగినవి అడిగినట్టు కొనిస్తూ పోతే ఎంత సంపాదనైనా ఏమి సరిపోతుంది చెప్పండి అంటూ నాన్న మీద విసుక్కుంటూ నెమ్మదిగా సరుకులు ఇంట్లోకి చేరవేయటం మొదలుపెట్టింది. అందరిలా పిల్లల్ని షికార్లు తిప్పి హోటళ్ళలో తినిపించే స్తోమత ఎలాగూ లేదు నాకు. నా అదృష్టం కొద్దీ నువ్వు పిల్లలు కూడా నా చాలీ చాలని గుమ్మస్తా జీతంతో తీర్చగలిగే కోరికలే తప్ప అంతకు మించినవేవి కోరరు. అడపాదడపా అవి కూడా తీర్చకపోతే ఎలా చెప్పు? మిగతా సామాన్లు ఇంట్లోకి తీసుకొస్తూ తేల్చేశారు నాన్న. బాగానే ఉందండి మీరు చెప్పేది. అయినా ఇప్పుడు మాకు వచ్చిన లోటేంటని ముద్దుల కూతుర్ని ఒక్క మాట అననీయరు కదా అంటూ వంటింట్లోకి నడిచింది అమ్మ. నా మటుకు నేను ఆటో చెవి వేసి అన్నీ ఆలకిస్తూనే ఓ 3-4 పాలకోవాలు లాగించేసి డబ్బా వంటింటి గట్టు మీద పెట్టేసి మళ్ళీ ఆటలకు తుర్రుమన్నాను. ఆ రోజు స్కూల్లో లెక్కల మార్కులు ఇచ్చారు. నా లెక్కల ట్యూషన్ మాస్టారు మా నాన్నే. ఆయన ఇచ్చిన టార్గెట్కి కొంత తగ్గాయి మార్కులు. మార్కులు తగ్గాయి అన్న బాధ కన్నా నాన్న ఏమంటారో అనే భయం పట్టుకుంది నాకు. అనుకున్నట్టే నాన్న గట్టిగానే కోప్పడ్డారు. ఎంతసేపు అటు ఇటు అల్లరి తప్పితే చదువు మీద ధ్యాస ఏది? పరీక్ష అంటే భయము భక్తి ఏడ్చిందా? అసలు ఆన్సర్ పేపర్ చూసుకో, ఎన్ని సిల్లీ మిస్టేక్స్ చేశావో, చదువు మీద శ్రద్ధ లేకుండా ఏదో నా కోసం చదివితే ఇదిగో మార్కులు ఇలాగే ఏడుస్తాయి అంటూ ఓ కసురు కసిరారు. ఈసారి తప్పకుండా అంటూ నేను ఏదో సన్నగా సనిగే లోపే నాన్న నాకేసి సీరియస్గా చూసి అక్కడి నుండి వాకౌట్ చేసేశారు. అంతే, కడుపులోంచి దుఃఖం తన్నుకుంటూ వచ్చింది నాకు. ఇదేం విడ్డూరమే, ఆయన అన్న చిన్న మాటకి ఇవేం శోకాలు, ఇదేం వరసలే, ఊరుకో ఇంకా అంటూ గదిలోకి వచ్చింది అమ్మ. అయినా నాకు తెలియక అడుగుతాను, నేను నెత్తి మీద ఓ రెండు ఇచ్చినా దుఃఖమేం రాదు నీకు, దులిపేసుకొని వెళ్ళిపోతావు. ఆయన ఒక్క మాట అంటే మాత్రం రోజుల తరబడి శోకాలెడతావెందుకే, ఇంత అమాయకత్వపు పిల్లవేమే అని అమ్మ అంటుండగానే ఆయనకు చెప్పిన దానికి కొన్ని మార్కులే కదా తగ్గాయి, మళ్ళీ ఈసారి తప్పకుండా ఆయన చెప్పినవన్నీ మార్కులు తెచ్చుకుంటానని చెబుతుంటే వినిపించుకోకుండా కోప్పడ్డారు అమ్మ అని ఉక్రోషంతో వెక్కిళ్ళు పెట్టాను. అలాగే తెచ్చుకుందువుగానిలే, నేను చెబుతాను ఆయనతో, ఇంకా భోజనానికి నడు అంటూ బలవంతంగా అన్నానికి లాక్కెళ్ళింది అమ్మ. అది 1987 ఏప్రిల్ నెల. బయటికి వేసవి సెలవులు ఇచ్చారు. బామ్మగారి ఊరు వచ్చాం. మమ్మల్ని ఊర్లో దింపి వెళ్ళటానికి నాన్న కూడా వచ్చారు మాతో. ఆఫీసులో ఓవర్ టైం అని, ఏవో పార్ట్ టైం ఉద్యోగాలని ఎప్పుడో మేము నిద్రపోయే టైంకి కానీ ఇల్లు చేరని నాన్న మాకు దొరకటమే కష్టం. అటువంటిది మాతో పాటు సెలవులకి ఊరు వచ్చి మా అందరితో ఆయన అంత సమయం గడపటం మహదానందంగా ఉంది మాకు. పెందలాడే భోజనాలు ముగించుకొని అందరం ఆరు బయట పక్కలు వేసుకొని పడుకున్నాం. నాన్న నిద్ర రావడం లేదు. రేపు మమ్మల్ని నీ చిన్నప్పటి స్కూల్కి తీసుకువెళ్ళి చూపిస్తానన్నావు కదా, ఆ కబుర్లు చెప్పు అంటూ అడుగుతున్న పిల్లల్ని చూసి సరే వినండి అంటూ మొదలెట్టారు నాన్న. ఈ ఊరు చాలా చిన్న ఊరు కదా. అప్పట్లో ఇక్కడ 5వ తరగతి వరకే ఉండేది బడి. ఆపై చదువులు చదవాలంటే పక్క ఊరు వెళ్ళాలి. అక్కడ కూడా 8వ తరగతి వరకే ఉండేవి క్లాసులు. ఆ పైన చదవాలంటే టౌన్కి వెళ్ళాల్సిందే. మేము 5వ తరగతి వరకు ఎలాగో కానిచ్చేసాం. కానీ 6వ తరగతికి వచ్చేసరికి వచ్చింది చిక్కు.
పక్క ఊర్లో బడికి వెళ్ళాలంటే పడవలో కాలువ దాటి అవతలి ఒడ్డుకి వెళ్ళాలి. నా చిన్నప్పుడే మీ తాతగారు అంటే మా నాన్నగారు పోవటంతో మా చేతుల్లో అస్సలు డబ్బులు ఉండేవి కాదు. పడవ వాడికి ఇవ్వటానికి డబ్బులు లేక బట్టలు, పుస్తకాలు నెత్తి మీద పెట్టుకొని నడుం లోతు నీళ్ళల్లో నడుస్తూ అవతలి ఒడ్డుకి చేరి బట్టలు వేసుకుని స్కూలుకి వెళ్ళేవాళ్ళం అంటూ చెబుతున్న నాన్నని ఆపి, మరి మీ షూ జారి నీళ్ళల్లో పడిపోతేనో అంటూ నేను వేసిన ప్రశ్నకి చిన్నగా నవ్వి, ఆ రోజుల్లో మీలా మాకేమీ స్కూల్ యూనిఫారంలు, షూలు లేవు. 10వ తరగతికి వచ్చేదాకా మాకు అసలు వేసుకోవటానికి చెప్పులు కూడా లేవు. తెలిసిందా? ఉత్త కాళ్ళతోనే నడవటం. అప్పట్లో మా ఊళ్ళో కరెంటు కూడా లేదు. ఇంట్లో ఉన్న ఒకటో రెండో లాంతర్లతో అంతమంది పిల్లలం ఎలా చదువుకోవటం? అయితే మా పక్కింటి వాళ్ళకి ఒక చిన్న కిరాణా కొట్టుండేది. ఆ కొట్లో అసిస్టెంట్గా కూర్చుంటే కొట్లోని దీపం కింద చదువుకొనిచ్చేవారు. అలా వెళ్ళి అక్కడ కూర్చొని చదువుకునేవాడిని. ఇంకా 9వ తరగతికి వచ్చేసరికి టౌన్కి వెళ్ళి చదువుకోవటం మా తలకు మించిన పని అయిపోయింది. చదువంటే ఎంతో ఇష్టం, బాగా చదువుకోవాలని ఆశ. కానీ ఎలా? మా స్కూల్ సీనియర్లు కొంతమంది టౌన్లో గది అద్దెకు తీసుకొని అక్కడ ఉండి చదువుకుంటున్నారని తెలిసి వాళ్ళని అడిగితే ఎంతో మంచి మనసుతో వాళ్ళు రూమ్లో నన్ను చేర్చుకోవటానికి ఒప్పుకున్నారు. అలా ఉండటానికి ఇల్లు దొరికింది. బాగా చదువుకొని స్కాలర్షిప్లు రావటంతో ఫీజుల భారం కొంత తగ్గింది. అంతకుముందు షాపులో పనిచేసిన అనుభవంతో ఓ రెండు షాపుల్లో లెక్కలు రాసే పార్ట్ టైం పని దొరికింది. దగ్గరలో ఉండే ఓ టైలర్ దగ్గర బటన్లు అవి కుట్టే పని కూడా దొరికింది. అలా వచ్చిన డబ్బుతో నా వంతు రూమ్ రెంట్ కట్టి నోట్ బుక్స్ అవి కొనుక్కునేవాడిని. క్లాస్మేట్స్ కొందరు తమ టెక్స్ట్ బుక్స్ ఇచ్చి సాయం చేసేవారు. అలా ఎలాగో బండి లాగించేసి స్కూల్ ఫైనల్లో పాస్ అయ్యాను. ఇంకా చదువుకోవాలని ఉన్నా స్తోమత లేక అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టి ఉద్యోగంలో చేరిపోయాను. అదర్రా పిల్లలు నా స్కూల్ చదువు కథ. కమామిష్ బాగా పొద్దుపోయింది, పడుకోండి ఇక అంటూ ముగించారు నాన్న. అంతా విని సాలోచన నాన్నని చూస్తూ, నాన్న నీది హ్యాపీ స్టోరీనా సాడ్ స్టోరీనా?
What is the moral of the story అంటూ మరో ప్రశ్న పొడిచాను. నాకు వచ్చిన ధర్మ సందేహానికి నవ్వుతూ, నాది ఖచ్చితంగా హ్యాపీ స్టోరీనే. ఎంతోమంది మంచివాళ్ళు ఇచ్చిన సపోర్ట్తో నేను స్కూల్ ఫైనల్ దాకా చదువుకున్నాను. ఉద్యోగం చేసుకొని నా ఫ్యామిలీని పోషించుకుంటున్నాను. వాళ్ళే లేకపోతే నేను ఈరోజు ఎలా ఉండేవాడినో కదా. మీరు కూడా కష్టపడి బాగా చదువుకోవాలి. మంచి ఉద్యోగం తెచ్చుకొని చదువుకోవటానికి డబ్బు లేని వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలి. పేదరికం వల్ల ఏ విద్యార్థి చదువు ఆగిపోకూడదు. అన్ని దానాల్లోకి విద్యాదానం గొప్పదానం అంటూ మా అందరికీ గుడ్ నైట్ చెప్పి వెళ్ళి పడుకున్నారు నాన్న. ఓహో, అందుకనేనేమో చదువుకొనో ఉద్యోగానికనో వేరే ఊరు నుంచి వచ్చి మా ఇంట్లో ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. నేను కూడా పెద్దయ్యాక నాన్నలా అందరికీ సాయం చేయాలి అని ఆలోచిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను. వేసవి సెలవులు ఇంకో వారంలో అయిపోతాయి అనగా తిరిగి మా ఊరు వచ్చేసాం. ఆ రోజు ఆదివారం ఉదయం టిఫిన్లు అయ్యాక పోయిన ఏడాదిని మా నోట్స్ బుక్స్ ముందేసుకొని కూర్చున్నాను. నాన్న మా పాత పుస్తకాల్లో నుంచి ఏమీ రాయని ఖాళీ కాగితాలను నీట్గా చింపి వాటితో కొత్త పుస్తకాలు కుడుతున్నాను. వచ్చే ఏటికి అవే మాకు రఫ్ నోట్స్ బుక్స్గా దర్పణంలోకి దారం ఎక్కిస్తూ, అమ్మడు, నేను వేణుగోపాలరావు గారితో మాట్లాడాను. వెళ్ళి వాళ్ళ అమ్మాయి మాధవి దగ్గర నుండి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకో, ఇదే చేత్తో వాటికి అట్టలు వేస్తాను అంటుంటే, ఈ ఏడు కూడా మళ్ళీ పాత బుక్సేనా, కొత్తవి కొను నాన్న అని మారం చేశాను. అదిగో ఆ పేచీలే వద్దనేది. అన్నయ్య చెల్లాయి పాత బుక్స్ వద్దని నీలాగే పేచీలు పెట్టారా అంటూ అమ్మ ఇంకా ఏదో అనేలోపే నాన్న కలగజేసుకొని కొత్త అట్టలు వేసి ఎంచక్కా నీకు ఇష్టమైన లేబుల్స్ వేస్తానురా, అప్పుడు చూడు నీ బుక్స్ కొత్త వాటికంటే బాగుంటాయి అంటూ ఇట్టే మరిపించడంతో సరేనని తలూపి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకోవటానికి మాధవి వాళ్ళింటికి తుర్రుమన్నాను. కోచింగ్ క్లాస్ నుంచి ఇంట్లోకి అడుగు పెడుతున్న నాకు నాన్న పెదనాన్న గార్ల సంభాషణ చెవిన పడింది. ఆడపిల్లలకి అంత పెద్ద చదువులు ఎందుకురా, వాళ్ళకన్నా ఎక్కువ చదివిన వాళ్ళని తీసుకురావటం కష్టమైపోతుంది. ఆ తర్వాత ఊళ్ళో ఉన్న కాలేజీలో డిగ్రీ చేయించి పెళ్లి చేస్తే నీ బాధ్యత తీరిపోతుంది కదా.
నాన్నకు నచ్చ చెబుతున్నారు పెదనాన్నగారు. ఆ రోజుల్లో మనం ఉన్న ఊళ్ళో బళ్ళు లేక ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఆ పంచ ఈ పంచన చేరి నానా కష్టాలు పడి చదువుకున్నాం. అంతో ఇంతో వృద్ధిలోకి వచ్చాం. కానీ ఈ తరం పిల్లలు పోటీపడి ఎదుర్కొని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలంటే మంచి కాలేజీల్లో పెద్ద చదువులు తప్పనిసరి. మన వందన చాలా తెలివైంది. ఇంటర్మీడియట్లో మంచి మార్కులు, స్కాలర్షిప్లు తెచ్చుకుంది. దానికి ఇంజనీరింగ్లో సీటు ఎక్కడ వస్తే అక్కడికి పంపిస్తాను. పంపించి చదివిస్తాను. నేను నా పిల్లలకి ఇవ్వగలిగే ఆస్తి చదువే అన్నయ్య. వాళ్ళు ఎంత చదువుకుంటే అంత చదివిస్తాను అంటున్నారు నెమ్మదిగా నాన్న. సర్లేరా, నీ ఇష్ట ప్రకారమే కానీ చదువంటే నీకున్న ఇష్టమే నీ పిల్లలకు వచ్చింది. అందుకే చక్కగా చదువుకు వృద్ధిలోకి వస్తున్నారు. డబ్బేమైనా అవసరమైతే చెప్పు, మొహమాట పడకు అంటున్న పెదనాన్నగారిని ఆపి, లేదన్నయ్య, పిల్లల చదువులు కని వేరే వేరు చీటీలు కట్టాను. ఆ డబ్బులు ఉన్నాయి. అవి కాక పండగ బోనస్లు అవి వచ్చినప్పుడు వాళ్ళ పేరే తీసుకున్న బాండ్లు ఉన్నాయి. ఇంకొంత రొక్కం చేబదులు తీసుకుంటే సర్దుబాటు అయిపోతుంది అంటున్నారు నాన్న. మాకు స్కూల్ యూనిఫామ్లు, ఫీజులు, పుస్తకాలు, కోచింగ్లు, శుభ్రమైన తిండి, బట్ట ఇలా సమస్తం ఏ లోటు లేకుండా యథావిధిగా జరిగిపోతున్న కేవలం ఓ రెండు జతల బట్టలతో నాన్న మెల్లో పుస్తెల తాడు తప్ప మరే ఇతర వస్తువులు లేకుండా అమ్మ ఎందుకు ఇలా ఉండిపోయారో, తమకంటూ ఏమీ మిగుల్చుకోకుండా కేవలం మా బాగు కోసమే ఎలా బతికారో అప్పుడప్పుడే బాధ్యత తెలిసి వస్తున్న నాకు అర్థమయ్యి కళ్ళు చెమర్చాయి. ఏమిస్తే వాళ్ళ రుణం తీరేను, బాగా చదివి వాళ్ళ కలలు నిజం చేయాలి అనుకుంటూ ఇంట్లోకి నడిచాను. ఇంజనీరింగ్లో ఉండగా ఓసారి సంక్రాంతి సెలవుల్లో ఇంటికి వచ్చాను. వాకిట్లో ముగ్గు వేసి ఇంట్లోకి వస్తున్న నాకు తాతగారు నాన్నతో అంటున్న మాటలు చెవిని పడ్డాయి. వారి మాటల్లో నా ప్రస్తావన రావటం గమనించి చెవులు రిక్కించుకొచ్చాయి. బాగా ఎరిగిన సంబంధం కదా, మరోసారి ఆలోచించుకోండి అల్లుడు గారు. అబ్బాయిది పర్మనెంట్ ఉద్యోగం, పెద్ద పదవి, సంపాదన, మంచి స్థితిమతులు. కాకపోతే అబ్బాయి వంట చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాడని వెంటనే పెళ్లి చేయాలని అడుగుతున్నారు వాళ్ళు అంటున్న తాతగారి మాటలు విని గుండెల్లో రాయి పడింది నాకు. అప్పుడు నాన్న అక్కడే కదా మామయ్య గారు, వచ్చిన చిక్కంతా వందన చదువు ఇంకా పూర్తి అవ్వలేదు. దాని చదువు మధ్యలో ఆపటం నాకిష్టం లేదు. చదువు పూర్తి చేసుకొని ఉద్యోగంలో చేరి దాని కాళ్ల మీద అది నిలబడ్డాకే పెళ్లి చేద్దామని నా ఉద్దేశం. అయిన వాళ్లే కదా, అర్థం చేసుకొని ఓ 2-3 ఏళ్ళు ఆగుతామంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు అన్నారు. నిక్కచ్చిగా నేను ఆ విషయం కదిపి చూశాను. అల్లుడు గారు వందనను మొన్న ఏదో పెళ్లిలో చూసి ఇష్టపడ్డారు ట. అమ్మాయి డిగ్రీ పూర్తి చెయ్యకపోయినా పర్వాలేదు. మాకు ఉద్యోగం చేసే కోడలు అక్కర్లేదు. ఇంటి పట్టున ఉండి ఇంటి పనులు అవి చూసుకుంటే చాలు. 2-3 నెలలకు మించి ఆగటం కుదరదు అన్నారు. వివరించారు తాతగారు. మీకు తెలియంది కాదు మామయ్య గారు, నేను వందనని కొడుకులానే పెంచాను. అది చదువుల్లో ఫస్ట్, మంచి తెలివితేటలు గల పిల్ల. దానికి ఎంతో మంచి భవిష్యత్తు ఉంది. దాన్ని వంటింటికి పరిమితం చేసే కుటుంబంలో ఇవ్వలేను. మీరు అన్యదా భావించవద్దు. ఏదో ఒక రకంగా సర్ది చెప్పి ఈ సంబంధం తప్పించేయండి అని మెత్తగానే తేల్చేశారు నాన్న. అండగా నువ్వు ఉండగా నాకు భయమెందుకు నాన్న, దండగా అంటూ ఎప్పుడూ నాన్నతో నేను కొట్టే సరదా డైలాగుని మననం చేసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాను. ఇంజనీరింగ్ మంచి మార్కులతో పాస్ అయిన నాకు ఆ వెంటనే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నెలకు 5 అంకెల జీతంతో నాకొచ్చిన ఆఫర్ లెటర్ చూసి మురిసిపోయారు నాన్న. హైదరాబాదు మకాం మార్చవలసి వస్తుంది. కొత్త ఊరు, ఆడపిల్ల ఒక్కతే ఎలా ఉంటుందో ఏమో అని దిగులు పడింది అమ్మ. అలా ఉద్యోగరీత్యా హైదరాబాదులో ఓ రూమ్లో మకాం పెట్టి నన్ను అట్టే ఆలస్యం చేయకుండా మంచి సంబంధం ఒకటి చూసి ఓ ఇంటిదాన్ని చేశారు అమ్మ నాన్న. ఆఫీసు నుండి ఉసూరుమంటూ ఇల్లు చేరేసరికి 7 దాటిపోతుంది. నా కోసమే ఎదురు.